బామ్మ, ఒకటికి పదిసార్లు నువ్వు వంటింట్లోంచి ఇక్కడ తిరగకపోతే పని వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు కదా.
పని వాళ్ళ చేత తెప్పిస్తే నా మనవడికి నేను తినిపిస్తున్న తృప్తి ఎట్టా ఉంటుందిరా? ఏది
ఆ చాలు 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 చాలు.
ఇట్టా తింటే చిక్కిపోతావరా.
ఓహో, ఈ ఏర్పాటంతా నువ్వు తినడానికా? తిను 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 తిను.
ఏ నేను తింటానికి కాదురా. ఏది నోరు తెరు.
ఆ ఏమిటి గోరుముద్దలు తినిపిస్తావా? నేనేమన్నా పసిపిల్లని అనుకున్నావా? ఎవరైనా లేడీస్ చూశారంటే ఎగతాళి చేస్తారు.
ఏడ్చారు ఆ చూసేవాళ్ళ కళ్ళల్లో కారం కొట్టాను కానీ ఏది ముద్దును, ఏది ఈ కూర కాస్త తిను.
ఆ
ఏది
బామ్మ, నువ్వు కూడా తిను.
పిచ్చి కుంక, ఈరోజు శనివారం రా, నేను పచ్చి గంగ కూడా ముట్టుకోను.
ఎందుకని?
పదహారు శనివారాలు కటిక ఉపవాసాలుండి తిరుపతి కొండ మెట్లెక్కి నడిచొచ్చి నీ దర్శనం చేసుకుంటాను వెంకన్నా అని మొక్కున్నాను.
తిరుపతి కొండ నడిచెక్కుతాను మొక్కున్నావా? అదేమన్నా మన మేడ అనుకున్నావా? అయినా ఈ వయసులో నువ్వు హాయిగా రెస్ట్ తీసుకోక ఎందుకు బామ్మ ఈ మొక్కులు?
ఎందుకనే నా బంగారు కొండకి ఏ రోగం రొప్పి లేకుండా నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా బతకాలని, తొందరగా పెళ్లి కావాలని, నాకు మునిమనవలు పుట్టాలని. ఇంకా ఏంది నాయనా అటు చూస్తున్నావు?
బామ్మ, నేనంటే నీకు ఎంత ప్రేమ బామ్మ. ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎన్ని జన్మలెత్తినా నేనే నీకు మనవడిగా పుడతాను బామ్మ.
నా తండ్రి, నా బంగారు కొండే. నేను ఒక వెర్రిబాగుదాన్ని, అన్నం తినేటప్పుడు ఏదేదో వాగాను. కళ్ళు తుడుచుకో నా తండ్రి. తిను తిను. ఇదిగో చూడు, నీ గారెలు ఇష్టం చేశాను, తిను.
సీత, నేను ఒక విషయం అడుగుతాను, దాచకుండా జవాబు చెప్పాలి.
అడగండి.
నువ్వు బావిలో పడిపోయినప్పుడు నేను ప్రాణాలకి తెగించి నీళ్ళల్లో దూకి మరి నిన్ను చేతుల మీద ఎత్తుకొచ్చాను చూడు, అప్పుడు నీకేమైనా అనిపించిందా?
అనిపించింది.
ఓ my God, ఏమనిపించింది?
ఒకవేళ బావిలో నీళ్లు లేకుండా రాళ్లుండుంటే ఏమై ఉండేదా అనిపించింది.
తల పగిలి చచ్చుండేవాణ్ణి. అలాంటి ఐడియాలే పెట్టుకోకూడదు. అప్పుడు నిన్ను చేతుల మీద తీసుకొచ్చి నీకు ఫస్ట్ ఎయిడ్ చేశానే, ఆ టచ్లో నీకేమైనా అనిపించిందా?
అనిపించింది.
ఏమనిపించింది చెప్పు, త్వరగా చెప్పు.
నా కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఏ పనైనా చేయగలిగే ఓ మంచి మనిషి స్నేహం దొరికింది అనిపించింది.
అది అలాంటి మాటలు వినటానికే నేను బావిలో దూకింది. ఏది గబగబా ఇంకో నాలుగు సార్లు అలా చెప్పు, వినటానికి చెవికి హాయిగా ఉంది.
నాకు సిగ్గుగా ఉందండి.
సిగ్గెందుకు? ఇవాళ నీతో చాలా విషయాలు మాట్లాడాలి.
అయ్యో, ఎవరైనా చూస్తారేమో.
ఎవరు చూడకుండా ఉండడానికే కదా ఊరికింత దూరంగా వచ్చింది మనం.
నాకు తెలుసులండి, మీరు ఉత్తనే తమాషా చేస్తున్నారు. బయటికి రండి ముందు. రమ్మంటుంటే రండి. రారా? ఇదిగో ఈ ఆటలో వద్దన్నది, మీరు పైకి వస్తారా లేదా? అరే రండి.
పైకి రండి, రమ్మంటుంటే. ఈ ఆటలన్నీ చాలించి బయటికి రండి, రమ్మంటుంటే.
అయ్యయ్యో, ఆయన నీళ్ళల్లో పడి కొట్టుకుంటుంటే చూస్తూ నవ్వుతున్నావేందమ్మా?
అబ్బే, ఈ ఊరికి తమాషా చేస్తున్నారండి. ఈయనకి బాగా ఈదడం వచ్చు. మొన్న నేను దిగుడు బావిలో పడినప్పుడు ఈయనే నీళ్లలోకి దూకి నన్ను రక్షించారు.
నీళ్ళలోకి దూకి నేను కాపాడింది ఆయన కాదమ్మా, నేను. ఆయనకి అసలు ఏతే రాదు.
ఈత రాదా? అయ్యో,
రామ్మా, చెయ్యి పట్టుకో. పొట్ట గట్టిగా నొక్కమ్మా, నీళ్ళు తాగేశాడు.
అమ్ము, ప్రాణం పోలేదు. నువ్వేనా తల్లి కాపాడింది? సమయానికి వచ్చి కాపాడు. ఈ విషయం ఎవరితోనూ చెప్పకు. ఎవరు? ఆ, నువ్వు ఒకదానికి చూసావు కదూ, కాపాడినందుకు చాలా thanks. వెళ్ళరామ్మా.
ట్యాంకులు గింకులు వద్దు కానీ మిమ్మల్ని కాపాడినందుకు నలభై రూపాయలు ఇవ్వండి.
నలభై ఏంటి, మొన్న ఇరవైగా తీసుకుంది.
అది ఆడోళ్ళకి, మగోళ్ళకైతే నలభై రూపాయలే, బేరాలు లేవు, ఇవ్వండి.
చూడమ్మా, తడిసిపోయి ఏది ఎక్కడుందో కనిపించడం లేదు. రేపు ఇంటికి వచ్చి తీసుకో.
మీ మీద నమ్మకం ఉంది.
చెప్పాను నేను మంచోడినని. అమ్మ తల్లి, ఎంత పని చేసావో చూసావా, గండం తప్పింది.
మరి ఈతొచ్చని నాతో ఎందుకు అబద్ధం చెప్పారు?
లవ్లో అనేకం చెప్తాం, ఆ మాట పట్టుకుని నన్ను నీళ్ళలోకి తోసి టెస్ట్ చేస్తావా?
సర్లేండి, ఇక ఎప్పుడు అబద్ధాలు చెప్పకండి.
నాకు అదే పనా? చూడు, ఇక మీదట నాకు ఏమేం విద్యలు వచ్చో రావో మొత్తం లిస్ట్ రాసి నీకు ఇస్తాను. గొడవ ఉన్నది నీతో.
అలాగే పదండి.
లేపు. అమ్మా.